తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ గోల్డ్ బయర్స్. మా number nine one six zero double five six nine one six.
పాతకాలం నుంచి అష్టదిగ్బంధనానికి ప్రత్యేక స్థానం అయితే ఉంది. అసలు దీన్ని ఎందుకు చేస్తారు, దీని వెనక ఉన్న ప్రాముఖ్యత ఏంటి, దీన్ని నిర్వహించడానికి విధానం ఏంటి, దీని వెనక ఉన్న చాలా రహస్యాల గురించి వివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు మహర్షి గోవింద స్వామి గారు. వారిని అడిగి ఇంకా చాలా విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం స్వామి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నాం తల్లి, మీరు బాగున్నారా?
బాగున్నా. మొదటిగా అసలు అష్టదిగ్బంధనం అంటే ఏంటో వివరించి తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
అమ్మా తప్పకుండా తల్లి. మొదటిగా యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నా ధన్యవాదాలు. ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రం ప్రచోదయాత్. ఓం నమః శివాయ. మా అష్టదిగ్బంధనం అంటే మహారాజుల కాలం నుంచి, మహర్షుల నుంచి, దేవతల నుంచి, రాజుల నుంచి అష్టదిగ్బంధనం చేస్తారు. కొన్ని కొంతమంది నిధులకు అష్టదిగ్బంధనం చేస్తారు. వారి సంస్థన సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి గడపకి అష్టదిగ్బంధనం చేస్తారు. వారికి ఊరికి అష్టదిగ్బంధనం చేస్తారు. ఎవరైనా చెడు ప్రయోగాలు తగిలినప్పుడు ఆ చెడు ప్రయోగాల నుంచి విముక్తి కలగించడానికి ఎనిమిది వైపులా కట్టడి చేస్తారు. ఈ ఎనిమిది వైపులా కట్టడి చేయడాన్నే అష్టదిగ్బంధనం అంటారు. ఈ అష్టదిగ్బంధనంలో తల్లి మొదటగా వచ్చేసి ప్రథమ స్థానంలో ఉండేది జలదిగ్బంధం, దాని తర్వాత అష్టదిగ్బంధనం. దానికి ముందు వచ్చేసి తల్లి పొలిమేర కట్లు ఉంటాయి. కొన్ని పొలిమేర కాడ అష్టదిగ్బంధన చేస్తారు. ఆ బంధనాలు జరిగినప్పుడు ఆ ఇంటికి కానీ, ఆ ఊరికి కానీ, ఆ మనిషికి కానీ, ఆ తెగకు కానీ ఎటువంటి చెడు గ్రహ శక్తులు వాళ్ళని పీడించకుండా విముక్తి కావటానికి ముందస్తు రక్షణగా చేసుకుంటారు. చెడు ప్రయోగం తగిలిందా దాన్ని తీసేయడానికి కూడా చేసుకుంటారు. ఇట్లా చేస్తారు.
మరి ఇప్పుడు అష్టదిగ్బంధనం అంటే ఏంటి అని చెప్పారు, దీంట్లో ఏమైనా రకాలు ఉన్నాయా?
అవును అవును ఇందాక చెప్పిన కదా తల్లి, ఊరు పొలిమేరకు చేస్తారు కొంతమంది. ఊరు పొలిమేరకు చేసినప్పుడు పదహారు రకాల నిమ్మకాయలు తెచ్చి పదహారు రకాల దేవతల మంత్రాలతోని, అంటే మహావృషి మంత్రాలతోని అష్టబంధనం ముగ్గు వేసేసి బంధనం చేస్తారు. అటువంటి మేము చేస్తుంటాం. దీని తర్వాత జలదిగ్బంధం ప్రధాన స్థానంలో, ఎందుకంటే జలదిగ్బంధం అనేది ఆల్మోస్ట్ మనిషి చివరి గడియలకి వెళ్ళిపోయినప్పుడు, అంటే చనిపోతాడు అన్న స్థానానికి వచ్చినప్పుడు అతను రక్షించగలిగే ఒకే ఒక వెపను జలదిగ్బంధం. అది మొఖాల్లో నీళ్ళల్లా ఆ అతను నిలబడే స్థానం నుంచి ఇరవై మీటర్ల దూరంలో అష్టదిగ్బంధన ముగ్గు వేసి మొఖాలోత నీళ్ళల్లా మహర్షి అష్టదిగ్బంధన మంత్రాలను చదువుతున్నాం. ఆ చదివినప్పుడు మాకున్న దివ్యమైన దృష్టితోనే, మేము నేర్చుకున్న మంత్రశక్తితోనే ఎటువంటి బంధనాలైనా సరే ఏ వ్యక్తి అయితే ఆపదలోండి మాకు ఈ పని అప్పచెప్తాడో మీ వెంటనే కాలు ఒంటి కాలు మీద నిలబడి అష్టోద్ధారకమైన మంత్రాలతో జలములో ఉండి చదువుతాం. జలములో ఉండి చదివినప్పుడు జలానికి అతీతమైన శక్తి ఉంటుంది తల్లి. ఆ జలములో ఉన్న శక్తే అష్టదిగ్బంధనం రూపంలో ఆ ముగ్గులోకి వెలుతురు రూపంలో వచ్చేసి వాళ్ళ జీవితాలని పదిలం చేసే విధంగా కష్టాలను నష్టాలను దూరం చేస్తాం తల్లి. దీన్ని జల దిగ్బంధనం అంటారు. అష్టదిగ్బంధనం అంటే కేవలం మేము కూర్చుంటాం దాంట్లో, ఆ ముగ్గు ఎదురుగా మేము కూర్చొని దానికి కూడా కొన్ని బంధనాలు అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా ఉంటాయి. స్త్రీకైతే ఒక రకమైన అష్టదిగ్బంధనం చేయాలి, పురుషుడికైతే ఒక రకమైన అష్టదిగ్బంధనం చేయాలి. బాలుడికి ఒక అష్టదిగ్బంధనం ఉంటుంది, దాని తర్వాత పెరిగి పెద్ద వయసు అవుతారు కదా వాళ్ళకి ఒక అష్టదిగ్బంధనం ఉంటుంది, ముసలి వాళ్ళకి వృద్ధులకి ఒక అష్టదిగ్బంధనం ఉంటుంది తల్లి. ఎవరి పేరు మీద జరగాల్సిన అష్టదిగ్బంధనం వారికే చేయాలి. అష్టదిగ్బంధనం అనేది అందరికీ ఒకే రకంగా ఒకే మంత్రాలతో చేయకూడదు. పవర్ తక్కువ పవర్ ఎక్కువ అని ఉంటాయి. ఎందుకంటే ఆది దేవత దశమి దేవతల ఆశీర్వాదంతోనే నవగ్రహాల్ని పంచభూతాల్ని యాక్టివేట్ చేయటమే తల్లి అష్టదిగ్బంధనం అంటే. ఎనిమిది వైపులా కట్టడి చేస్తే నవగ్రహాలు పంచభూతాలు ఏవైతే అననుకూలంగా ఉండి వాళ్ళని ఏడిపిస్తున్నాయో అవి అనుకూలంగా ఉండే విధంగా చేయటం అనేది అష్టదిగ్బంధనం. దీంట్లో వచ్చేసి మనకి రాక్షసుల కాలం నుంచి రాక్షసుల కాలం నుంచి మన అసురులకి దేవతలకి మధ్యలో ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధం ఎట్లా మనలాగా ఏదో కర్రలతో కొట్టుకోవడం కత్తులతో దూసుకోవటం కాదు ఆ యుద్ధం అనేది, మంత్రాలతో యుద్ధం జరుగుద్ది అప్పుడు దేవతలకి రాక్షసుల మధ్యలో. అంటే మంత్రశక్తి ఉంది అక్కడ. ముఖ్యంగా దేవతలు ఉపయోగించేది ఏంది? అష్టదిగ్బంధన మంత్రాలు. దాని నుంచి ప్రాముఖ్యంగా వస్తుంది అప్పటి నుంచి. ఈ అష్టదిగ్బంధన మంత్రాలతో శత్రువుని ఛేదించవచ్చు, మన మన దేహాన్ని మన సానుకూలతను మన జీవితాన్ని పదిలం చేసి ఇంతకి పై ఎత్తుగా ఎదిగేటట్టుగా అష్టదిగ్బంధనం అనేది ఉపయోగపడుతుంది తల్లి మనిషి జీవితంలో. ప్రధాన ఘట్టం జలదిగ్బంధం చివరి స్టేజ్లో ఉన్న వాళ్ళకి అది.
మరి ఇప్పుడు దీనికి ఏదన్నా ఎప్పుడన్నా చేయొచ్చా, లేకపోతే ఏదన్నా ప్రత్యేకమైన సమయం అంటూ ఉంటుందా దీన్ని చేయడానికి?
అమ్మా ఈ అష్టదిగ్బంధనం చేయడానికి ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదమ్మా, దానికి ప్రత్యేకమైన సమయం ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, దాని తర్వాత సూర్యగ్రహణం అతి పవిత్రమైనది అష్టదిగ్బంధనకు ఉపయోగపడేది చంద్రగ్రహణం. దీని తర్వాత సానుకూలంగా ప్రతిరోజు చేయగలిగే ఎమర్జెన్సీ అనుకుంటే రాత్రి వేళల్లో కూడా చేస్తాం కనీసం. ఎందుకంటే వెలుతురు సమయంలో మాత్రం అష్టదిగ్బంధనం చేయకూడదు. చేసినట్టయితే అతనికి ప్రమాదం, చేసే వ్యక్తికి ప్రమాదం. ఎందుకంటే ఆ రోజు అనేది వెలుతురులో వచ్చేసి జ్యోతి శక్తులు రావు, రాత్రి వేళలోనే అమితమైన దైవశక్తి వస్తుంది, అమితమైన ఆరా వస్తుంది భూమి మీదకి. అప్పుడు దాన్ని తీసుకొని మేము ఆ శక్తిని ఎవరైతే బాధలో ఉన్నారో వాటిని మంత్ర ఉచ్చారణ ద్వారా అష్టదిగ్బంధనం చేసి ఎనిమిది వైపులా రాత్రి వేళలో కట్టడి చేస్తాం వాళ్ళకున్న చెడు పోవటానికి.
మరి ఇప్పుడు దీనికి ఏదైనా ప్రత్యేకమైన దిక్కు లేకపోతే స్థానం అనేది ముఖ్యం దీన్ని ఆచరించడానికి?
అమ్మ దీనికి వచ్చేసి కామన్గా మనం చెప్పుకోవాలంటే ఏ మంత్రమైనా తూర్పు దిశ నుంచి మంత్రం వేస్తాం, లేదంటే ఉత్తర దిశ నుంచి మంత్రం వేస్తాం.
ఈ రెండు దిశలు తప్ప నుంచి మూడో దిశని నాలుగో దిశని మేము ఉపయోగించాం. ఈ రెండు దిశల్లో వేయటం వల్ల ఏమవుతుందంటే తల్లి, మొదట సూర్యుని యొక్క ఆశీర్వాదం అనేది మాకు లభిస్తుంది. ఆ సూర్యుని యొక్క ఆశీర్వాదం అంటే రవి మహాదశ. ఆ రవి మహాదశ రావటం వల్ల చేసే మాకు, చేయించుకునే ఎదుటి వాళ్ళకి ఎటువంటి కీడు లేకుండా చేసే పని సఫలంగా జరుగుద్ది. దానివల్ల తూర్పు దిక్కును ఎంచుకుంటాం. అది అది కొంచెం వెనక ముందుగా అవకాశం కుదరట్లేదంటే ఉత్తర దిక్కు నుంచి కూడా మంత్రాలు వేసుకోవచ్చు మనం.
మరి ఇప్పుడు ఒక ప్రత్యేకమైన దిక్కు అయి ఉండొచ్చు, ప్రత్యేకమైన సమయంలో అయితే ఇది చేయాలని మీరు చెప్పారు.
అవును,
ప్రత్యేకమైన ప్రదేశం ఏదన్నా ఉంటుందా దీన్ని ఆచరించడానికి స్వామి చెప్పండి.
ఉంటుంది ఉంటుంది. ప్రత్యేకమైన ప్రదేశం అంటే ఖచ్చితంగా అక్కడ ఒక జ్యోతి శక్తి అనేది ఉండాలి. మహాజ్యోతి దైవశక్తి ప్రాంతం అయితే గుళ్ళ కాడగానే. రెండోది వచ్చేసి కొంతమంది చెడు చేస్తారు అష్టదిగ్బంధంలోని. వాళ్ళు వచ్చేసి శ్మశాన వాటికలల్లా, మర్రి చెట్టు కాడ, దాని తర్వాత ఏ ఇళ్ళ ఏ ఇల్లు అయితే బూజు పట్టి నల్ల బూజు పట్టి శ్మశాన వాటికలాగా ఒక రకమైన గబ్బిలాలతో ఉంటుందో అక్కడ చేస్తారు. ఎందుకంటే అక్కడ చెడు శక్తులు ఆవరించి వాళ్ళ మీద ప్రయోగించడానికి చేస్తారు. మంచి శక్తుల్ని మేము చేసేది ఎట్లా అంటే కంపల్సరీ అక్కడ దేవతా అనుగ్రహం ఉన్న ప్లేసులల్లో, దేవత అంటే ఒక దేవుడి విగ్రహం పెట్టుకోను, ఒక పూలు, కొన్ని రకాల నిమ్మకాయలు, కొన్ని రకాల త్రిశూల బంధనాలు, దుర్గాదేవి శక్తి, కాళికా శక్తి శక్తి ఇమితమైపోయి ఉన్న ప్రదేశాల్లో మేము చేస్తాం.
మరి ఇప్పుడు అష్టదిగ్బంధనం చేయడం ద్వారా మనుషులని కాపాడొచ్చా స్వామి?
ఖచ్చితంగా ఇందాక చెప్పిన కదా మనం, ఒకటి అష్టదిగ్బంధనం అనేది ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు, మొదట్లో ఉన్నప్పుడు చేయకూడదు. ఎవరైతే మనకి ఇందా అష్టదిగ్బంధనం ముఖ్యంగా కాపాడటానికి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే తల్లి, శాతబడులు జరిగినప్పుడు, బాణావతి జరిగినప్పుడు, చెల్లంగి జరిగినప్పుడు, దాంట్లో వచ్చేసి శాతాల ప్రయోగం జరిగినప్పుడు అష్టదిగ్బంధనం అవసరం లేదు. రెండోది బాణావతి ప్రయోగం, చెల్లంగి ప్రయోగం జరిగినప్పుడు ఈ అష్టదిగ్బంధనం చేస్తేనే కాపాడతాం. ఎవరైతే చెల్లంగి ప్రయోగాలకు వెళ్తారో వాళ్ళకి మాత్రానికే జల దిగ్బంధం వేస్తే ఖచ్చితంగా వాళ్ళని రక్షించవచ్చు ఆపదలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పని అయిపోయింది, దేవుడా నాకు నువ్వే దిక్కిగా ఇక అయిపోయింది నా పని అని చెప్పి కొంతమంది శరీరాన్ని ఇక వాళ్ళకు వదిలేసుకుంటారు. ఇక ఏది జరిగినా ఆరం కానీ బీరం కానీ మొత్తం నీ దయే ఇక అని అనుకున్న వారి స్టేజ్లోకి వచ్చినప్పుడు వారు అటువంటి వారు ఏమన్నా మమ్మల్ని కలిసినప్పుడు వాళ్ళకి జల దిగ్బంధం చేసి మంత్ర ఉచ్చారణ చేసి వాళ్ళ కష్టాల్లోంచి బయటపడేటట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మా మంత్రశక్తిని ఉపయోగిస్తాం తల్లి.
మరి ఇప్పుడు అష్టదిగ్బంధనం అనేది వ్యక్తి రక్షణ కోసమే కాకుండా ఇల్లు అయి ఉండొచ్చు, లేకపోతే ఆలయ రక్షణ కోసం కూడా వాడతారా?
అవును అవును. మీరు చూడండి, ఏదైనా ఆలయం కట్టినప్పుడు ఖచ్చితంగా పూజారులు అక్కడ బంధనాలు చేస్తారు. దాంట్లో ఒక బంధనం కూడా అష్టదిగ్బంధన బంధనం. ఆ బంధనాలు దాటి వచ్చేసి ఏ శక్తి కూడా గుడి లోపల రాలేదు. గుడిలోకి వచ్చిన మనిషిని కొన్ని కొన్ని మన సినిమాలలో చూస్తుంటాం, ఏదో దెయ్యం పెట్టిన వాళ్ళకి ఏదైనా కానీ గుడిలోకి రావాలంటే కాలు కింద మంటలాగా వస్తాయి. అది సినిమాల్లో గ్రాఫిక్స్ రూపంలో చూపించుంటారు, కానీ అది నిజమే. అంటే మంటలు రాకపోయినా ఎవరైతే దుష్టగ్రహ శక్తులతో ఉంటారో వాళ్ళు గుడిలోకి రావాలంటే ఆ దేవతా అనుగ్రహం అనేది ససేమిరా వాళ్ళకి సహకరించదు. దానికి ఎందుకు పనిచేస్తుందంటే ఆ గుడి చుట్టూ బంధనాలు ఉన్నాయి కొన్ని.
దైవ బంధనాలు ఉన్నాయి. ఆ బంధనాలు దాటి దుష్టశక్తి లోపలికి రాలేదు అక్కడికి. ఎందుకంటే గుళ్ళోకి వెళ్ళినప్పుడు మీరు గమనించండి, బయట ఉన్నప్పుడు కొంతమంది టెన్షన్లల్లా, డిప్రెషన్లో, ఆవేదనగా ఆవేదన ఉన్నప్పుడు గుళ్ళో కూర్చొని ఒక పది నిమిషాలు పావు గంట కూర్చుంటే మనసు అంతా శాంతి అయిపోద్ది కొంచెం. అది ఎందుకు శాంతి అయిపోద్ది? అక్కడ ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేదు, ఓన్లీ పాజిటివ్ ఎనర్జీ ఉంది అక్కడ. ఆ పాజిటివ్ ఎనర్జీ మనం పీల్చుకోవటం వల్ల గుళ్ళోకి వెళ్ళంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటే, ఎటువంటి బాధలో ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళైనా ఒకసారి గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి మనశ్శాంతిగా ఏ కుల మత భేద వర్గం లేకుండా గుడికి కానీ ఎక్కడికైనా మీకు నచ్చిన ప్రదేశాలకు, ఆధ్యాత్మికత ఉండే ప్రదేశాల్లో వెళ్ళి ప్రశాంతం కూర్చోండి. మీ మనసు కుదురుబాటు అవుద్ది గుళ్ళోకి వెళ్ళటం వల్ల.
మరి ఈ అష్టదిగ్బంధనం చేసే సమయంలో స్వామి ఏదైనా తప్పులు జరిగితే దాని ప్రభావం ఎలా ఉంటుందో వివరించండి.
అష్టదిగ్బంధన చేసే సమయం తల్లి అరాకొర నాలెడ్జ్, అరాకొర మంత్ర ఉచ్చారణ, అరాకొర శక్తితోని ఉపవాసము, నిష్ఠ, నియంత్రణ లేకుండా చేస్తే ముఖ్యంగా చేపించుకునే వాళ్ళకి కాదు, చేసిన వాళ్ళకి ప్రమాదం. ఎందుకంటే మంత్రాలు ఎదురు తగిలినాయి అనుకో, మంత్రాలు దాటికి నువ్వైనా నేనైనా ఒకటే సమానమే. ఎందుకంటే మానవ రక్త మాంసాల శరీరంతోనే ఉన్న మంత్ర మంత్రానికి ఎవరైనా సరే పడిపోవాల్సిందే. కాబట్టి నిష్టలతో నియమంతో ఉండటం వల్ల ఇటు చేసే మనిషి అలాంటి వాళ్ళు బాగుంటారు, చేపించుకున్న వాళ్ళు బాగుంటారు. ఏవైతే ఊరికి చేస్తామో, గుడికి చేస్తామో, లేదంటే దేవాలయం చేస్తామో, ఇంక దేనికైనా చేసినా సరే వ్యాపారాన్ని చేస్తామో, వాళ్ళు చల్లగుంటారు, మేము చల్లగుంటాం.
మరి ఇప్పుడు అష్టదిగ్బంధన బంధనాన్ని తొలగించాలంటే ఏం చేయాలి స్వామి?
అష్టదిగ్బంధనం వేసినంత సులువు కాదు తొలగించడం అనేది. అష్టదిగ్బంధనాన్ని తొలగించాలంటే ఈ అష్టదిగ్బంధనాలు కొన్ని కొన్నిసార్లు మేము మూడు రోజులు నాలుగు రోజులు చేస్తాం, నాలుగు రోజులు చేస్తాం చేసేటప్పుడు. కానీ దాన్ని నివారణ చేసి దాన్ని అష్టబంధనాన్ని తొలగించేటప్పుడు మాత్రానికే కనీసం ఇరవై ఒక్క రోజు చేయాలి. ఎందుకంటే అక్కడ మేము వేసినప్పుడు ఫస్ట్ ఎవరైతే అష్టదిగ్బంధనం చేస్తామో వాళ్ళకి ఇరవై ఒక్క ముళ్ళు వేస్తాం. ఆ అష్టదిగ్బంధన నివారణ చేయాలంటే ఆ ఇరవై ఒక్క ముళ్ళుని విప్పాలి. మళ్ళీ ఆ ఇరవై ఒక్క ముళ్ళు కూడా పంచలోహాలతో వేస్తాం. ఆ ఇరవై ఒక్క ముళ్ళు ఇప్పడానికి ఒక్కొక్క రోజు ఒక ముడు ఇప్పుతాం. అట్లా ఇరవై ఒక్క రోజు సమయం పడుతుంది. చేసినంత సులువు కాదు తీయటం అనేది.
తీసే సమయంలో ఏమైనా తప్పులు జరిగినప్పుడు దానిపైన ప్రభావం ఎలా ఉంటుంది?
తీసే సమయంలో వచ్చి ఇందాక చెప్పిన సాధారణంగా తీసే సమయమైనా వేసే సమయం కన్నా ఇంకా చేయటం కన్నా తీసే సమయంలోనే నిష్ఠ ఎక్కువగా ఉండాలి. అప్పుడు ఒకళ్ళు కాదు దాని దాని తగ్గట్టుగా ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ మంత్ర ఉచ్చారణ ఆగకూడదు. ఒక్కసారి మంత్రం మనం మొదలు పెట్టామంటే అష్టదిగ్బంధన యాగ మంత్రం అనేది భైరవ మంత్రం. అది అది అతి భైరవ మంత్రం. ఆ భైరవ మంత్రాన్ని అందరూ అనుకుంటారు అష్టదిగ్బంధన మంత్రం ఒకటే ఉంటుంది అనుకుంటారు, కాదు, ఇరవై ఒక్క మంత్రాలు ఉంటుంది. దానికి ఇరవై ఒక్క మంత్రానికి ఇరవై ఒక్క ముడులు ఆధారపడి ఉంటాయి, పంచలోహాలతో ముళ్ళు. ఒక్కో మంత్రానికి ఒక్కో ముడి, ఒక్కో మంత్రానికి ఒక్కో ముడి. మంత్రం చదవాలా, ముడి వేయాలా, ముడి విప్పాలనుకుంటే ముడి విప్పాలా, మంత్రం చదవాలా. అప్పుడైతేనే ఆ ముడి పూర్తిగా నివారణ అయిపోద్ది. దాన్ని చేసే సమయంలో కూడా ముడి విప్పాలనుకుంటే మాత్రానికి దానికి తెల్లవారుజామున సమయం అనేది బ్రహ్మముహూర్తంలో మాకు బాగా కలిసి వస్తుందమ్మా.
ఇంతకుముందు కూడా ఇట్లే ఒక ఆవిడ వచ్చేసి ఆరోగ్యం బాగలేదని చెప్పేసి అష్టదిగ్బంధన ముడి వేసుకోవాలి స్వామి మాకు చేసి పెట్టండి అంటే తొమ్మిది రోజులు వాళ్ళ ఇంటికాడికి వచ్చేసి బంధనం చేసేసి ముళ్ళు వేసేసినాం. అయిపోయిన తర్వాత ఆమె బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. కాకపోతే ఏమన్నదంటే ఈ అష్టదిగ్బంధన ముడి స్వామి మాకు ఎక్కువ రోజులు వద్దండి, ఒక ఐదు నెలల పాటుగా ఉంచండి మీరు, ఒక ఐదు నెలల తర్వాత నివారణ చేయమంది. సరే అమ్మా అని చెప్పిన తర్వాత ఐదు నెలల తర్వాత నివారణ చేస్తాను పోయాను. ఆ నివారణ చేసే సమయంలో వచ్చేసి ఆ అమ్మాయి ఆ తల్లికి చెప్పిన, అమ్మా ఈరోజు ఎటువంటి నాన్ వెజ్ పదార్థాలు కానీ ఏ జీవిని హింస పెట్టకూడదమ్మా ఈ నాలుగు రోజులు అని చెప్పిన. అనుకోకుండా ఇక నాన్ వెజ్ తింటే మొదలుపెట్టారు వాళ్ళు. తెలియక వాళ్ళు అంటే గుర్తులేదంట ఆ రోజు, గుర్తులేక తినేసారు. ఆ అష్టదిగ్బంధనం అట్లే పది అదిగా చేసిన మాకు చేపించుకున్న వాళ్ళకి విరుగుడు కాలేదు, విరుగుడు కాలేదు. మూడో రోజు చెప్పేసిన ఇది కనబడుతుందమ్మా, ఎందుకంటే మంత్రాలు అనేది ఎనిమిది వైపులు విప్పాలి, ఇప్పే కాడ ఎనిమిదో మూడు ఇప్పే కాడ మూడు ఇప్పట్లే ఎందుకు అని అమ్మవారి దగ్గర ప్రశ్న అడిగితే ఇట్లా తప్పు జరిగిందని చెప్పి వచ్చేసింది. అటువంటి వా దానికి పరిహారం కూడా వాళ్ళు అనుభవించుకున్నారు. కాబట్టి మేము చెప్పిన నిష్ట ఖచ్చితంగా పాటించాలి. అట్లా పాటించినప్పుడే ఆ అష్టదిగ్బంధనానికి అర్థం పరమార్థం ఉంటుంది.
చివరగా మీరు అష్టదిగ్బంధన గురించి ప్రేక్షకులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే, ఈ అష్టదిగ్బంధన గురించి మీరు ఎవరైతే ఏది పడితే ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఏ ఎవరిని పడితే వాళ్ళ దగ్గర అష్టదిగ్బంధనం చేసుకోవద్దు. అది ఎంత మంచో అంత చెడు కూడా. మంత్ర ఉచ్చారణ చదవాలి, బంధనం చేయాలంటే దానికి ప్రత్యేకమైన మంత్రాలు ఉంటాయి, ప్రత్యేకమైన వేర్లు, ప్రత్యేకమైన తాళపత్ర నిధి మంత్రాలు, వాటితో మాత్రమే చేసుకోవాలి. అష్టదిగ్బంధనం చేస్తున్నాం అనన్న రోజు మాత్రానికే ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ తినొద్దు, ఏ జీవిని హింస పెట్టద్దు, సాత్వికమైన ఆహారం తినండి, సాత్వికమైన బట్టలు కట్టుకోండి, నిర్మలమైన మనసుతో ఉండండి. అప్పుడు చే చేపించుకున్న మీకు, ఖర్చు పెట్టిన మీకు మనశ్శాంతిగా ఆ అష్టదిగ్బంధన హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం అయిపోద్ది. ఆ దేవతా శక్తి మీ ఇంటి మీదకి వచ్చి మీ కష్టాలను నెరవేరుస్తుంది. నిష్టగా ఉండండి.
Thank you స్వామి. చూసారు కదండి, మన మహర్షి గోవింద స్వామి వారు అష్టదిగ్బంధనం గురించి, దాని వెనుకనున్న ప్రాముఖ్యత గురించి, దానిని ఆచరించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రతి విషయాన్ని చాలా చక్కగా వివరించారు.